D three news కు స్వాగతం. అనంతపురం అర్బన్ బ్యాంకు జేఎల్ మురళి మరియు డైరెక్టర్ల ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా తొమ్మిదో రోజు అమ్మవారు మహాదుర్గ రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ దేవి శరన్నవరాత్రుల ఉత్సవానికి ముఖ్య అతిథిగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ హాజరయ్యారు. ఆయనకు అర్బన్ బ్యాంక్ చైర్మన్ జేఎల్ మురళి ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. అనంతరం అమ్మవారి ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడుతూ, అర్బన్ బ్యాంకు కేవలం వ్యాపార లావాదేవీలకు మాత్రమే పరిమితం కాకుండా తెలుగు సంస్కృతి, పండుగలను భవిష్యత్ తరాలకు అందించే విధంగా వేడుకలు నిర్వహించడం ప్రశంసనీయమని అన్నారు. అలాగే ఇరవై రెండు వేల పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు రుణాలు ఇచ్చి చిన్న చిన్న వ్యాపారులను వడ్డీ వ్యాపారుల బారి నుంచి రక్షిస్తున్నందుకు అభినందించారు. ఈ కార్యక్రమంలో bank chairman doctor J L Muralidhar, C E O Vijayabhaskar, vice చైర్మన్లు, పాలకవర్గ సభ్యులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మన ఈరోజు హాజరవుతూ ఇది మనకుగా భావించి మనతో పాటు ఉన్నటువంటి మా ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాం. నగర ఎమ్మెల్యేగా తన బాధ్యతలు తను మన మనిషి అనుకున్న విధానం, ప్రజల కోసమే ఉన్నటువంటి వ్యక్తి, ప్రజా శ్రేయస్సు కోరే ప్రజాహితుడు, ప్రజల కోసమే ఏదైనా చేయడానికి ముందుకు వస్తూ ప్రజల కోసమే ఆయన చేస్తున్న నినాదం. సో అందరూ ఒకసారి లేచి స్టాండింగ్ వేసుకోండి ప్లీజ్. లేచి నిల్చోండి అమ్మా అందరూ. సార్ రావడం మాకు ఎంతో సంతోషం. సో ఎంతో బిజీగా ఉంటూ కూడా ఈరోజు పిలవంగానే మా కోసం వచ్చినటువంటి మా నగర ఎమ్మెల్యే గారికి ప్రేమపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం.
Please please రా, అరే కూర్చో కూర్చో, ప్లీజ్ ప్లీజ్ కూర్చో కూర్చో. శ్రీరాములు ఫోన్ చేస్తే అప్పుడే మా చెప్పాను, ఈరోజు నాకు కన్ఫర్మ్ అంటే.
కొంచెం వెడల్పు కావాలా? లైట్ వేయలేరా?
చెప్తారు నీకు ఇప్పుడు చెప్తే ఏమైనా పిల్లలు వస్తాయని మా వాడు కూడా ఉన్నాడు పట్టించుకోలేదు మా వాడు.
పక్కన రావాలనా?
గంధము పూయరుగా పన్నీరు గంధము పూయరుగా, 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 గంధము పూయరుగా పన్నీరు గంధము పూయరుగా.
ఓం ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందాధ్యేవ ఖల్విమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవంతే ఆనందం ప్రయంత విశంతి సంవేతే సైషా గుణీ వారుణీ విద్యా పరమే వ్యోమన్ ప్రతిష్ఠితః య ఏవం వేద ప్రతిష్టతి అన్నపానన్నాదో భవతి మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన మహాన్ కీర్త్యా శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేదాక్షోభామానం మహీయసే. ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దుర్గాదేవి అనుగ్రహ ఫలసిద్ధిరస్తు తథాస్తు.
అందరికీ నమస్కారం. దసరా నవరాత్రి సందర్భంగా మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు సోదర సమానులు శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఈరోజు అర్బన్ బ్యాంకుకు విచ్చేయడం జరిగింది. వాస్తవంగా దసరా నవరాత్రి సందర్భంగా మొదటి రోజే మన ఎమ్మెల్యే గారితో ప్రారంభించాలనుకున్నాం. అయితే ఆయన మన అనంతపురం సమస్యలపై తన వాణిని అసెంబ్లీలో వినిపించాలనే ఉద్దేశంతో ఆ రోజు అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది. ఎలాగైతేనే ఈరోజు మన అనంతపురం అర్బన్ బ్యాంకులో నిర్వహించే ఈ దసరా నవరాత్రి ఈ కార్యక్రమాలకు విచ్చేయడం చాలా సంతోషదాయకం. ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలా, ఇంకా ఎన్నో పదవులు పొందాలా అని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని వేడుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాం. ఆయన్ని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు అర్బన్ బ్యాంక్ ఆధ్వర్యంలో దేవి శరణోత్సవాలు జరుగుతున్న సందర్భంగా నన్ను ఇన్వైట్ చేసినటువంటి అర్బన్ బ్యాంక్ చైర్మన్ సోదరుడు జేఎల్ మురళి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, అలాగే టౌన్ బ్యాంక్ డైరెక్టర్లకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఇది ఈ నవరాత్రి ఉత్సవాలకు రావడం అర్బన్ బ్యాంకు ఆధ్వర్యంలో రెండోసారి. గతంలో లాస్ట్ ఇయర్ కానీ ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజు దాదాపు ఇక్కడికి వచ్చిన తర్వాత గంటన్నర సేపు ఓన్లీ ఇక్కడ కూర్చోవడం జరిగింది. కానీ ఇక్కడ కానీ ఈరోజు కానీ నాకు ఉండాలని ఉంది. కాకపోతే ఇంకా రెండు మూడు ప్రోగ్రాంలు ఉన్నాయి. రెండు మూడు ప్రోగ్రాంలు అటెండ్ అవ్వాలి. ఎందుకంటే ఈరోజు దుర్గాష్టమి, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి నేను వెళ్ళ వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి తొందరగా వెళ్తున్నాను. అలాగే సోదరుడు మురళీ గారి ఆధ్వర్యంలో బ్యాంకు దినదిన దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. ఇందాక మాట్లాడుతూ ఉంటే నాకు కేవలం నిన్ను అర్బన్ బ్యాంక్ చైర్మన్గా ఇచ్చినప్పుడు ఐదు కోట్లు డబ్బులు ఇచ్చి వెళ్ళారు. కానీ ఈరోజు దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయి. అలాగే తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు టర్న్ ఓవర్ జరుగుతుందంటే కేవలం మురళీ గారి వల్ల అని చెప్పేసి తెలియజేస్తాను. ముఖ్యంగా నా సహకారం ఎప్పుడు జేఎల్ మురళీ గారికి ఉంటుందని చెప్పేసి ఈ నవరాత్రి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చినా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీ చేతుల మీదుగా మీ చేతుల మీదుగా సన్మానం జరగాలని ఆ అబ్బాయి కోరుకున్నాడు. Thank you అన్న, కోరిక నెరవేర్చినందుకు. మహిళా మనులు రండి, చివరి ఫోటో అంట. మొదలు పెట్టుకోవాలన్నప్పుడు మీరు ఎక్కడ అసెంబ్లీలో ఉన్నారు, సో రాలేకపోయారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక మంది పిల్లలకి మేము ఏదో తోచినటువంటి సన్మానం చేస్తూ వచ్చాము. వీళ్ళు మాత్రం మీకోసమే కాసుకున్నారన్న. దాదాపు వీళ్ళ తొమ్మిది రోజుల నిరీక్షణ ఇది. అందుకోసమే కృష్ణకుమార్ నాగన్న అనేది నేను. మీరు కొంచెం వెనక్కి పోండి నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ ప్లీజ్ తీసుకురండి అమ్మా, తీసుకురండి ప్లీజ్. లాస్ట్ నాన్న.
వాళ్ళ కోరికన్నా ఇది, మీతో సన్మానం చేయించుకోవాలా అనేది.
నా మీ సైడ్ అన్నా. Sir okay sir. అందరికీ ఒకసారి తీసుకుందాం. Sir okay sir.
next స్పీడ్కి ఇవ్వాలా వెనక.
Sir okay sir. Sir okay sir. Sir okay sir.
నువ్వే బాబాయ్, నువ్వే వేసుకుంటారా ప్లీజ్ ప్లీజ్, నువ్వు తొందరగా అట్లా నువ్వు వేసుకుంటూ వచ్చేసే అట్లా. తీసుకో నాన్న, తీసుకో తొందరగా బాబాయ్కి.
కా కా యాడికి కా
శాలువాలు
వాళ్ళు ఆడనా పోతారు పాపం. వదిలే, గ్రూప్ ఫోటో తీసుకున్నారే.
శాలువా అయ్యి పెద్ద తీసుకో, అది మా అది తీసుకున్నాను అన్న. ఈమె మేడము, వీళ్ళందరికీ కూడా పేద పిల్లలన్నా, అంతా పండ్లు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళ పిల్లలు.
పాపం వాళ్ళదే అట్లా తీసుకో అంటే ఫోటో.
అయిందా? నేను అందుకోసమే ఈరోజు పూర్తి మాకు ఇవ్వండి అన్న, మా ఎంప్లాయీస్ అంతా కూడా మీతో ఫోటోలు తీయించుకోవాలా ఉండాలా అని అనుకున్నారు ఈరోజు. బట్ మనకి ఎప్పుడైనా దొరుకుతాడు కాబట్టి ఏం ఇబ్బంది ఏం లేదు. సో ఒక శాలువా చిన్నది.
విజయ్, నీ పిల్లలు కూడా తెచ్చి.
Thank you అన్న, thank you so much అన్న. Right, thank you so much.
so
Traffic అంతా ఇదైంది,
సో పిల్లలతో ఒక ఫోటో సార్ ప్లీజ్. వెళ్ళండి అమ్మా, ముందుకెళ్ళండి. విజయ్
మీరు దిగండి అమ్మా, తల్లి మీరు దిగండి.
మంచి మార్గంలో తీసుకెళ్ళడం ఆయన బాధ్యత కాబట్టి ఆర్వీఎఫ్ ద్వారా కూడా ఆయన మా వ్యక్తి మా మురళీధర్ గారు. సో ఆయనకు ప్రత్యేకంగా ఒకసారి ఎవ్రీబడి క్లాస్ ప్లీజ్. కరతాళధ్వనులతో ఆయన ఎంతటి మహనీయుడు అందరికీ తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చేయడానికి ఆ చెన్నై అమ్మాయి రెడీగా ఉండాలి ప్లీజ్. విజయ మాస్టర్ గారు ప్లీజ్.
బ్యాంక్ అంటే ప్రతిరోజు బాగుపడే క్లాస్ ఈరోజు పడడం లేదండి.
Right sir.
Power గురించి చెప్పాలి అంటే సో మా శంకరయ్య గారి గురించి చెప్పాలి. ఎంతో మందికి ఆయన చేసిన సేవలు అవ్వచ్చు, సో బలిజ సంఘం కోసం ఆయన పడ్డ కష్టం అవ్వచ్చు. సో అలాంటి ఒక మంచి వ్యక్తి ఈరోజు మనతో పాటు ఉన్నారు. సో ఆయనకు మా అర్బన్ బ్యాంక్ ద్వారా సన్మానం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మనసా ఆయన నినాదం. సో బలిజ సంఘంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా తను ముందుండి జోక్యం చేసుకుని ఏదైనా కూడా సామరస్యంగా పరిష్కారాలు చేయడమే ఆయన బాధ్యతగా తీసుకునేటువంటి ఒక మంచి వ్యక్తి. సో కుల పెద్దగా ఒక్కసారి క్లాస్ కొట్టింది జారుడి. సో మీ కరతాళ ధ్వనులతో ఆయన అభినందించండి సో మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఈరోజు పిలవంగానే ఈరోజు మనది, మన వాళ్ళు, మన వాళ్ళ కోసం నేను రావాలి అని ఈరోజు అర్బన్ బ్యాంక్ వారి పిలవంగానే శ్రీ శ్రీ దుర్గామాదేవి అలంకారాన్ని చూడడానికి వచ్చారు. So thank you so much అండి, మీరు రాక మాకు ఎంతో సంతోషం.
అందుకమా పూజలందుకోవమ్మా అమ్మా మాయమ్మ. పొద్దు తిరుగుడు పువ్వు కంటే ముద్దుగున్నావే అమ్మా దుర్గమ్మ, ఏడు పాయల దుర్గమ్మ, ఆ నిండు పున్నమి చంద్రుడి కంటే అందంగున్నావే అమ్మా దుర్గమ్మ, అమ్మవారు దుర్గమ్మ. పొద్దు తిరుగుడు పువ్వు కంటే ముద్దుగున్నావే అమ్మా దుర్గమ్మ, ఏడు పాయల దుర్గమ్మ, ఆ నిండు పున్నమి చంద్రుడి కంటే అందంగున్నావే అమ్మా దుర్గమ్మ, అమ్మవారు దుర్గమ్మ.
బృందావనికి చిందులు నేర్పి నెల వేళకు వన్నెలు కూర్చి రాశావు.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, నిన్ను రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకలమ్మ, నిన్ను రాజుగారు పిలువనంపే రేణుకలమ్మ. తూర్పు రాజులో రేణుకలమ్మ, దొంగ ఉయ్యాల వంటి గోలుకొండ ఎల్లమ్మ.
జిల్లెలమ్మ జిట్ట పిల్ల పాల పిట్ట, చిలక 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 ఇది చిత్తరాంగి చిలక, పిలక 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 గది కోరా సురక.
అది కాదు, అదే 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 కొట్టు కొట్టే.
కొంపులలో దాచించ చిక్కుముకి రాళ్ళు,
అది. ఆ.
నిప్పులని పుట్టించు తాకించి వెళ్ళు, ఎంగిలని మింగేసి యమగుంది ఒళ్ళు, పిల్లలపై మంచి చలో చలో.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి.